రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణం తిప్పాపూర్ బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఎంఎస్పీ, ఎంఆర్పీఎస్ సంఘాల నాయకులు వర్గీకరణ బిల్లుకు సుప్రీంకోర్టు ఆమోద ముద్ర వేసిన సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాల వేసి హర్షం వ్యక్తం చేశారు. టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు. ఎస్సీ వర్గీకరణకు చాలా సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగకి ధన్యవాదాలు తెలిపారు. ఎంఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుండా థామస్ మాదిగ మాట్లాడుతూ సుప్రీం తీర్పును హర్షిస్తూ ఎంఎస్పీ, ఎంఆర్పీఎస్ మరియు అనుబంధ విభాగాల ఆధ్వర్యంలో టపాకాయలు కాల్చి మిఠాయిలు పంపిణీ చేసుకుంటూ మందకృష్ణ బాబాసాహెబ్ అంబేద్కర్ కు పాలాభిషేకం చేసి ఈ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు మరాఠీ వెంకన్న, కౌన్సిలర్ జోగిని శంకర్, ఎంఆర్పీఎస్ మండల నాయకులు సుంపాక శ్రీను, సుంకపాక రిక్షా రాజు, అక్కెనపల్లి నరేష్, ఎంఎస్పీ నాయకులు మేకల బాబు, బొడ్డు గంగారం, సుంకపాక లచ్చయ్య, అంబేద్కర్ యూత్ సుంకపాక సాయి ప్రశాంత్, రాజు, జగన్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఎంఆర్పిఎస్
హలో అన్నా, వస్తాను, రావన్నా? సరే వస్తాను. హలో.
వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ జై మాదిగ,
ఎంఆర్పిఎస్ తరఫున సామాజిక ఉద్యమం చెల్లిస్తూ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాల నుండి ఎస్సీ షెడ్యూల్ కులాల వర్గీకరణ గురించి పోరాటం చేయడం జరిగింది. మరి అనేకమైన ప్రాణత్యాగాలు మా మాదిగ బిడ్డలు, మాదిగ జాతిలో మరి మా వెంకన్న లాంటి వాళ్ళు అనేకులమైన సీనియర్ నాయకులు మరి అందరి ఉండి ఆనాడు ఇలా మేము ఎటన్నా వెళ్ళాలంటే బండ్ల మీద పోగలుగుతున్నాం, కానీ ఆ రోజు కాలనడకతోటి పోయి చూత ఉద్యమాలు చేసి వాళ్ళ భుజాల మీద వేసుకొని ఆ భుజాల ఆ నాయకత్వం మాకు అప్పచెప్తే ఈ రోజు మేము ఆ నాయకత్వం వహించడానికి గర్వపడుతున్నాం. అంతేకాకుండా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆయన తీసుకున్న నిర్ణయంలో ముప్పై సంవత్సరాలు ఏకదాటిగా నల్ల కండువ వేసుకున్నా అంటే ఏ కండువ సుధా తెచ్చుకోలేదు. ఆయనకు ఒక చరిత్ర ఉంది, ఒక గౌరవం విలువ ఉన్నది. ఈ రోజు వర్గీకరణ సాధించుకున్నామంటే డాక్టర్ బాబాసాహెబ్ ఆలోచన విధానం మరి అందరి బడుగు బలైన వర్గాలకు ఎస్సీ షెడ్యూల్ కుల వర్గీకరణ జరిగితేనే సామాజిక కోణంలో అందరికి న్యాయం జరుగుతున్నప్పుడు మరి ఏడుగురు చర్చ నడిపించిన విధానం బట్టి ఆయనకు మేము స్వాగతం పలుకుతూ ఆయనకు ధన్యవాదాలు చెల్లిస్తున్నాం. అంతేకాకుండా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారికి మరి మిత్రుడు శ్రేయాభిలాషి తోబుట్టుగా ఉండి కిషన్ రెడ్డి గారు ఈ ఉద్యమానికి అండదండగా ఉంటూ నడిపించిన కిషన్ రెడ్డి గారు నడిపిస్తున్న విధానం బట్టి ఆయనకు మేము ధన్యవాదాలు చెల్లిస్తున్నాం. అంతేకాకుండా మరి VEMULAWADA మరి మండల టౌన్ ప్రాంతంలో తిప్పపూర గ్రామంలో ఉన్న మా మాదిగ బిడ్డలు, మాదిగ అన్నలు, తమ్ముళ్ళు మరి సంతోషంగా మరి టపాకాయలు కార్చుకొని మరి పాలాభిషేకం చేసి మరి ఈ రోజు మాదిగలకు నిజమైన స్వాతంత్రమే, డెబ్బై సంవత్సరాలుగా నిజమైన స్వాతంత్రం అంటే మాకు ఎస్సీ షెడ్యూల్ కుల వర్గీకరణ అమలైనప్పుడే మాకు నిజమైన స్వాతంత్రం వచ్చిందని మేము ఊహించుకోండి సంతోషపడుతూ ఇక్కడ వీరందరికీ సహకరించినందుకు వీరందరికీ మరొకసారి ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. జై జీవన్, జై అంబేద్కర్, జై మందకృష్ణ మాదిగ.
జై భీమ్. నిన్నటి రోజున గత ముప్పై సంవత్సరాలుగా అలుపెరుగని పోరాటం చేస్తున్నటువంటి అంశం ఏదైతే ఉన్నదో సామాజిక అంశం ఎస్సీ వర్గీకరణ బిల్లు, షెడ్యూల్ కులాల ఏబిసిడి వర్గీకరణ బిల్లు గురించి దాదాపు ముప్పై సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆయన కల నెరవేరిన సందర్భంగా మా మాదిగలందరం కూడా ఈరోజు అతనికి పాలాభిషేకం చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ముప్పై సంవత్సరాల నుంచి మేము చేస్తున్నటువంటి పోరాట ఫలితంగా ఈరోజు నిన్నటి రోజున ఆరుగురు జడ్జీలు కూడినటువంటి ధర్మాసనము మాదిగ రిజర్వేషన్ రిజర్వేషన్ ఏదైతే పన్నెండు శాతం ఉందో అది సమ్మతమే అని చెప్పేసి వాళ్ళు మాకు సానుకూలంగా మాకు స్పందించినందుకు వారికి ప్రతి ఒక్క పార్టీకి, రాజకీయ పార్టీకి, బీఆర్ఎస్ కానీ, టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ అన్ని పార్టీలకు అతీతంగా మా మాదిగ జాతి తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా జరగబోయేటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా మా మాదిగ రిజర్వేషన్ని అమలు చేయాలని చెప్పేసి ఆమోదించాలని చెప్పి రోజులలో పిల్లలు కూడా మా రిజర్వేషన్ ద్వారా చదువుతున్నటువంటి మాదిగ బిడ్డలు ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేసి ఈ యొక్క వర్గీకరణ గురించి ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడిన అందరికీ కూడా ఈ యొక్క విజయాన్ని వారందరికీ అర్పించాలని నిన్ననే మందకృష్ణ మాదిగ గారు చెప్పడం జరిగింది. రానున్న రోజులలో మాదిగలు కూడా చైతన్యవంతులై చదువుకొని మన రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఈ ఫలితాలను అనుభవించాలని చెప్పేసి కోరుకుంటూ మన అంబేద్కర్ అడుగుజాడలో నడుస్తూ మందకృష్ణ మాదిగ గారు కల్పించినటువంటి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మాదిగ బిడ్డలందరూ కూడా చదువుకొని ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ జై మాదిగ.